M P elections ఉన్నాయి కదా, ఇది ఎట్లా ఉంది ఇక్కడ? మ- ఇప్పుడు Malkajgiri మీది ఇక్కడనేనా?
ఇక్కడే.
ఇక్కడే లోకల్.
సరే, ఇప్పుడు వీళ్ళు ముగ్గురు పోటీ చేస్తూ ఉన్నారా ఇక్కడ నుంచి? వీళ్ళు ముగ్గురు ఇట్లలో ఎవరు గెలుస్తారు? ఎవరు గెలుస్తారు చూపించండి.
ఈయన ఎవరో తెలియదు ఎవరికి, ఈయన
ఎ- ఎవరు? లక్ష్మారెడ్డి తెలియదా?
తెలియదండి,
ఇంక అంత మాట అన్నవేందే నువ్వు?
తెలియదు తెలియదు ఎవరు లేదు, వాస్తవంగా తెలియదు, అతను ఎవరో తెలియదు.
తెలియదండి.
ఆ.
ఈమె ఇంతకుముందు అంటే పూటకో పార్టీలో ఉంటుంది ఈమె. అప్పుడు Congress ఒకసారి, టీడీపీ ఒకసారి, brs ఉంది.
ఓ ఇప్పుడు Telangana రాష్ట్రంలో ఉన్న గవర్నమెంట్ వాళ్ళదే కదా.
ఎందుకంటే ఎప్పుడు ఏ పార్టీలు ఉంటే ఆ పార్టీలు ఉంటారు, జనాలకు తెలుసు.
అంతేనా? ఆ.
ఓహో, వీరు Telangana తీసుకొచ్చిన దాంట్లో ప్రధాన పాత్ర ఈటల రాజేందర్ గారిది.
అంతే. ఆ.
అదేవిధంగా ఈ దాదాపుగా స్కూల్స్ ఏవైతే బీసీ స్కూల్స్ స్టడీ సర్కిల్ కానీ బీసీ స్కూల్స్ కానీ పెట్టించింది ఈటల రాజేందర్ గారు.
ఉమ్. ఆ. ఆ.
అంతకుముందు ఇరవై తొమ్మిది బీసీ స్కూల్స్ ఉండే మన దగ్గర హాస్టల్స్, అట్లాంటివి ఇప్పుడు ఈరోజు నాలుగు వందల పంతొమ్మిది బీసీలకు అయింది, అదేవిధంగా నాలుగు వందల పంతొమ్మిది మైనార్టీలకు అయింది.
ఆ. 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 ఆ.
పన్నెండు వందల బీసీ స్కూల్స్ రావడానికి ఈటల రాజేందర్ గారు కారణం.
ఆ.
అదేవిధంగా ఈటల రాజేందర్ గారు అంటే తెలియని ఇల్లు అంటూ లేదు.
ఉమ్.
అట్లాంటి ఆయన మా నియోజకవర్గానికి రావడం అనేది ఒక అదృష్టంగా భావిస్తున్నాం.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఎవరు వచ్చినా అక్కడికి అయ్యా నీ పనేంటి, నీవు జర వేరే జనరల్గా వేరే ఎమ్మెల్యే దగ్గరకు పోతే మేము చాలా పనులు తీసుకున్నాం ఆయన దగ్గర, లేదు చెప్పిండ్రు వేరే వాళ్ళు కూడా చాలామంది చెప్పిండ్రు, మేము కూడా చాలామందికి పనులు చేయించాం వారి దగ్గర.
ఉమ్. అంటే మీరు పోయిర్రా ఎప్పుడన్నా పోయిర్రా? అంతేనా? ఉమ్. ఉమ్.
మేము చేయించామని మేము ఆ పార్టీ కాదు, bjp పార్టీ ఏం కాదు. కా ఈయన కూడా అంతే, వీరు కూడా అంతే.
అంతేనా? ఉమ్.
ఆయన దగ్గరికి ఎవరన్నా వెళ్ళిండ్రు అనుకోండి, అక్కడికి వెళ్తే నువ్వు ఏ కాన్స్టిట్యున్సీ, ఏ మండలు, మీ సర్పంచ్ ఎవరు అని వేరే ఎమ్మెల్యేలు అయితే అడుగుతారు, వేరే మంత్రి అయితే అడుగుతారు.
ఉమ్. అవును. ఉమ్.
కానీ ఈయన నీ పనేంటి, భోజనం చేసి వచ్చినవా, ఆడ భోజనం ఉంది ఫస్ట్ భోజనం చేసిరా, తర్వాత నీ పని ఏంటి, ఏం కావాలి, ఈ పని ఆ పని చేసి పెడతాడు, నువ్వు ఎక్కడ ఏంది అని అడగడు.
ఉమ్. ఉమ్. అవును. అంతేనా?
అట్లాంటి నాయకుడు ఈ నియోజకవర్గానికి రావడం ఈ నియోజకవర్గ ప్రజలు చేసుకున్న అదృష్టం.
అంతేనా? కంపల్సరీ గెలుతాడానా?
ఎవరిని అడిగినా మీరు
సరే, ఇప్పుడు రెండు చోట్లకు ఓడిపోయిండు కదా, గజ్వేల్లో హుజూరాబాద్లో ఓడిపోయిండు.
ఇప్పుడు గజ్వేల్లో ఓడిపోయిండు కారణము అని అంటే ఆయన యాభై రెండు నియోజకవర్గాలు తిరిగిండు.
ఆ, ఆ.
bjp పార్టీ ప్రెసిడెంట్ ఉండి కూడా ఎనిమిది నియోజకవర్గాలు తిరిగితే ఈయన అప్పుడు యాభై రెండు నియోజకవర్గాలు ప్రధాన పాత్ర వహించి తిరగడం వల్ల ఆ నియోజకవర్గంలో వీరు తిరగలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండవది ఏంటంటే అక్కడ సొంత నియోజకవర్గం హుజూరాబాద్లో వారు వేరే దగ్గరికి వెళ్ళిపోయినారని చెప్పి ప్రజలకు దాదా నమ్మబలికారు, తప్పుగా నమ్మబలికారు.
ఉమ్. ఆ.
ఆ సార్ ఇక్కడ లేదు, వేరే నియోజకవర్గంకి వెళ్ళిపోయినని తప్పు పలికారు.
ఉమ్.
ఈ నియోజకవర్గంలో ఏమో అదే వాళ్ళ ఆ నియోజకవర్గాన్ని వదిలిపెట్టి రారు, ఆయన ఆ నియోజకవర్గ ప్రజలకే ఉంటాడు, మళ్ళీ గెలిచినా అటే పోతాడు అని ఇక్కడ తప్పు ప్రచారం చేయడం వల్ల కొంత మిస్టేక్ అయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
వారు అన్ని నియోజకవర్గాలు యాభై రెండు నియోజకవర్గాలు తిరగడం వల్ల ఆ విధంగా జరిగింది తప్ప
ఉమ్.
నేను ఉన్నా.
లేకుంటే వారు ఒక రకంగా ఇప్పుడు ఒక రకంగా ఈ నియోజకవర్గానికి వారు ఒక రకంగా అట్లా జరగడం కూడా అదృష్టంగానే భావిస్తున్నాం.
హ్మ్.
వారు గెలిచి ప్రధాన పాత్రలో ఉంటే కేంద్రంలో వచ్చేది ఏ పార్టీని అడిగి, Congress ని అడిగినా, నువ్వు brs ని అడిగినా, ఎవరిని అడిగినా కేంద్రంలో bjp పార్టీ వస్తుందని. కాబట్టి ఆ పార్టీలో వీరు ఎంపీగా గెలిస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, మా నియోజకవర్గం కూడా చాలా బాగుపడుతుందని మేము భావిస్తున్నాం.
సరే, ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా జోడో యాత్రతో జనం మధ్యలో తిరిగాడు ఇన్ని రోజులు. ఆయనే పీఎం అవుతాడటగా ఈసారి?
రాహుల్ గాంధీ గారికి ఇప్పుడు జనరల్గా మనము ప్ర ప్రతిజ్ఞ చేస్తాం స్కూల్లో పిల్లలు ఒకటో తరగతి నుంచి ఏమంటాం, నా భా నా భారతదేశము నా మాతృభూమి అంటాం.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఆయన మొన్న ఏమన్నాడు, ఏ భారత్ మాత క్యాయే అంటే కనీసం చిన్న పిల్లగానికి ఉన్న అవగాహన కూడా లేదు.
ఆ!
భారత్ మాత క్యాయే అంటే ఏమన్నట్టు, అట్లాంటి ఆయన ప్రధానమంత్రి ఎట్లా అవుతాడు?
అమ్మ! ఆ!
చిన్న ప్రెడ్జ్ మనము ప్రతిజ్ఞ చేసే దగ్గర స్కూల్లో
ఆ! ఆ!
My country తెలుగులో పో తెలుగులో పోతే నా భారతదేశం నా మాతృభూమి అని చెప్పి మనం చెప్పుకుంటాం.
అవును. అవును. హ్మ్.
కానీ ఆయన ఏమంటాడు, భారత్ మాత క్యా అంటే ఏమన్నాడు అసలు? ఒక ప్రధానమంత్రి స్థాయి అసలు అనడానికి కూడా వాళ్ళకే ఆ పార్టీకి కూడా ఇజ్జత్ పోయినట్టే, అంతే కదా.
అరే! సరే, మొత్తానికి ఇప్పుడు కేంద్రంలో ఎవరుంటే బాగుంటది? ఎవరొస్తారు?
కేంద్రంలో వంద శాతం ఏంటంటే మనకు ఇప్పుడు మతతత్వ పార్టీలు అని మాట్లాడతారు.
హ్మ్. అవును.
మత ఎవరు మతతత్వం అండి? ఇప్పుడు ముస్లింలు ఉన్నారు, ముస్లింల కోసం ప్రత్యేక నిధులు తీసి దేవాదాయ శాఖ నుంచి నిధులు తీసి మక్కకు పోవడానికి డబ్బులు ఇస్తుండ్రు.
హ్మ్. హ్మ్.
క్రిస్టియన్స్కి వాళ్ళ చర్చికి లండన్ వెళ్ళడానికి డబ్బులు ఇస్తుర్రు.
హ్మ్.
మరి హిందువులకు ఇస్తలేరు అంటే మతతత్వాన్ని ఎవరు పెంచి పోషిస్తుర్రు?
అవును.
మోడీ గారు ఏమన్నా ఇప్పుడు హిందువులకు ఇచ్చిండ్రా? వెంకటేశ్వర స్వామి టెంపుల్ మనకు దగ్గర ఉంది, కాశ్మీర్లో ఉన్న వాళ్ళకు అయ్యా మీరు ఇక్కడికి రాండి అని చెప్పి ఇచ్చిండా?
హ్మ్. హ్మ్. నో.
ఇక్కడికి రాండి అని చెప్పి మోడీ ఇవ్వలే కదా, ఈ గవర్నమెంట్ bjp గవర్నమెంట్ ఇవ్వలే కదా.
లేదు. హ్మ్.
అంటే ఎవరు మతతత్వాన్ని పెంపి పోషిస్తుండ్రు? వాళ్ళు మతతత్వాన్ని. అదేవిధంగా ఈ మతతత్వ పార్టీ కాదనడానికి అబ్దుల్ కలాం ఒక ముస్లిం రాష్ట్రపతిని చేసింది bjp పార్టీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడ మతతత్వ పార్టీ మరి? ఆయన చేయరు కదా. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే మనకు ఈ మొన్న త్రిబుల్ తలాక్, ఒక భార్యను మనము ఒక ప్రతి ఒక్కరిని ఒక ఇద్దరు బిడ్డలు కావాలి, ఈ భారతదేశంలో జనాభా పెరుగుతుంది అనుకుంటున్నాం, ఒక భార్య ఉండాలని ఒక రూల్ ఉంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఎనీ కంట్రీలో కూడా మనం పోతే ప్రతి కంట్రీలో కూడా ఒక రూల్ ఉంటుంది, అందరికి ఒకటే వర్తిస్తుంది, మత మతము కులం అనే భేదం ఉండదు.
అవును.
అట్లాంటిది వాళ్ళు అన్యాయంగా మహిళలను ఇబ్బంది పెడుతూ త్రిబుల్ తలాక్ అని ముగ్గురు చేసుకోవచ్చు అని ఒక రూల్ వాళ్ళు సొంతంగా పెట్టుకుంటే యాభై ఏళ్ళు వెళ్ళిన పార్టీ Congress పార్టీ అది అమలు చేసింది.
హ్మ్. అవును.
ఇప్పుడు వీరు వచ్చిన తర్వాత మా మహిళలు కూడా నా మహిళలే, ఇప్పుడు అదే మోడీ గారు వచ్చిన తర్వాత ఆ మహిళలు కూడా మా మహిళలే, మనమంతా భారతీయులమంతా ఒకటే మతము, ఒకటే కుటుంబ కులము, ఒకటే కుటుంబం అనే విధంగా ఇప్పటివరకు అయితే అందరికి ఒకటే nation, one nation one system అనేది చేసిండు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఆ మహిళలందరికీ ఎంత సంతోషపడుతున్నారు.
అవును.
మతతత్వం అయితే మరి అట్లయితే చేసి చేయకుండే కదా.
అవును.
కాబట్టి bjp పార్టీ అనేది మతతత్వం, Congress మతతత్వం.
హ్మ్.
ఎందుకంటే మైనార్టీలు ఇప్పుడు మైనార్టీకి నువ్వు రిజర్వేషన్ ఇస్తున్నావు, ఎవరిచ్చిర్రు?
హ్మ్.
మతానికి ఎవరు ప్రియారిటీ ఇచ్చారు?
వాళ్ళు.
Congress ఇచ్చింది.
హ్మ్.
మరి ప్రియారిటీ ఇచ్చినప్పుడు మతతత్వం పార్టీ ఎవరు పోషించినట్టు?
అవును.
మరి హిందువులకు ఇవ్వలే కదా.
సరే. సరే, ఓకే. మొత్తానికి ఫైనల్‌గా Malkajgiri లో గెలవబోయేది
eatala rajender గారు అత్యధికంగా దాదాపుగా నాలుగు నుంచి ఆరు లక్షల మెజార్టీతో గెలవబోతున్నారండి. ఇది ప్రజల మేము చెప్పేది కాదు, ఓటర్ మామూలు ఓటరు మామూలు వ్యక్తి చెప్తున్న మాట ఇది.
హ్మ్. హ్మ్.
eatala rajender గారు దాదాపు నాలుగు నుంచి ఆరు లక్షల మెజార్టీతో గెలుస్తారని చెప్పి ఓటర్లు మేము ఎక్కడెక్కడ పోయిన తర్వాత చెప్తున్నా. నేను సోషల్ వర్కర్ని నేను కాబట్టి నేను ఎంబీసీ స్టేట్ ప్రెసిడెంట్ను కూడా, నేను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు.
ఆ! హ్మ్. హ్మ్.
వీరు సేవలు అట్లా ఉండవు. మంచి నాయకుని ఎన్నుకుంటే ఆ గ్రామం బాగుంటుంది, ఆ రాష్ట్రం బాగుంటుంది, ఆ జిల్లా బాగుంటుంది, ఆ నియోజకవర్గం బాగుంటుందండి.
మంచిది. అవును. అవును. ఓకే. Thank you అన్న.